Hi bro.
Hi bro.
So harihara veeramallu cinema నుంచి కొత్త సాంగ్ వచ్చింది కదా, సో ఇప్పటికే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును బ్రో.
సో మీకు ఎట్లా అనిపించింది ఆ సాంగ్ చూసిన తర్వాత?
సాంగ్ అయితే చూడడం ఇప్పుడే జరిగింది బ్రో. సాంగ్ అయితే ఓకే, నాకేమైతే పెద్ద సినిమాకి వెళ్ళి చూసేయాలని అంత ఇంపాక్ట్ అయితే నాకైతే కలగలేదు సాంగ్ చూసి. బట్ సాంగ్ కొట్టింది అనేది మన మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు. ఆయన ఇలాంటి హిస్టారికల్ మూవీస్ చాలా బాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించి ఇంకో మెట్టుని ముందుకు ఎక్కిస్తారని మాకు నమ్మకం అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ చూస్తుంటే pavankalyan hariharaveeramallu మీద అంత హోప్స్ అయితే ఎవరికి లేవు. సో ఈ సాంగ్ కూడా కొంచెం డిసప్పాయింట్ అయితే చేయడం జరిగింది బ్రో.
అంటే చాలా రోజుల తర్వాత సినిమా వస్తుంది కాబట్టి చాలా ఎక్సైటింగ్ ఉన్నారు కదా, మరి మీరేమో అట్లా అంటున్నారు ఎవరికి ఇంట్రెస్ట్ పోయిందని.
ఆ ఓకే బ్రో, pavankalyan మీద ఇంట్రెస్ట్ ఉంది, బట్ pavankalyan ఫ్యాన్స్ ని దృష్టిలో పెట్టుకోకుండా మా న్యూట్రల్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా థియేటర్ కు సినిమా చూడాలంటే సినిమాలో ఏదో గట్టి కంటెంట్ ఉండాలి కదా.
ఆ. ఉమ్. ఆ.
ఇప్పుడు మనం కొన్ని సినిమాలు తీసుకోవచ్చు, ధమాకా సినిమా స్టోరీ బాగోదు, సాంగ్స్ వల్ల హిట్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సో అలా సాంగ్స్ ఏమైనా బాగుంటే కామన్ ఆడియన్స్, న్యూట్రల్ ఆడియన్స్ కూడా థియేటర్ కదులుతారు కదా, అది నా ఒపీనియన్.
ఉమ్. అంటే ఇప్పుడు వచ్చిన సాంగ్స్ అన్ని కూడా ఏమంత ఇంపాక్ట్ తీసుకురాలే అంటారా?
ఇప్పుడు వచ్చిన ప్రతి సాంగ్ కూడా ఏదో బ్లాక్ బస్టర్ అంత పెద్ద సాంగ్లు అయితే లేవు. ఓకే ఓకే ఆ అదే బ్రో, జస్ట్ ఇప్పుడు ఆ చెప్తున్నారు కదా మీ సాంగ్ చెప్పినంత వరకు నాకు కూడా తెలియదు, ఎవరు ఎవరికి అంత ఐడియా లేదు.
కొల్లగొట్టింద్రో కావచ్చు అండ్ మాట విన్నారే గురుడా. ఉమ్. ఓకే, మరి ఇప్పుడు జూన్ ట్వెల్త్ కి సినిమా రిలీజ్ అంటున్నారు కదా, ఆ ఇప్పటికే ఒక పదమూడు సార్లు పోస్ట్ పోన్ చేశారు.
Okay bro, ఎస్ బ్రో.
మరి ఇప్పటికైనా ఒక ఇంట్రెస్ట్ అనేది వచ్చిందంటారా, లేకపోతే సర్లే వచ్చిందిలే అనే విధంగా ఉందంటారా?
అంటే ఇప్పుడే చెప్పలేం బ్రో, ఇంకా ట్రేజర్ అయితే రాలేదు కదా. ట్రేజర్ వచ్చిన తర్వాత సినిమా మీద ఇంకా ఎక్స్పెక్టేషన్, సారీ ట్రైలర్ రాలేదు కదా, ఇంకా ట్రైలర్ వచ్చిన తర్వాత సినిమా మీద హైప్ పెరిగే ఛాన్స్ అయితే ఉండొచ్చు.
ట్రైలర్.
సో pavankalyan తో ఒక పెద్ద ఆడియో లాంచ్ అది పెట్టుంటే మళ్ళీ సినిమా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఫామ్ లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది బ్రో.
ఓకే.